హాయ్ అండి, సంపూర్ణ వ్లాగ్స్కి స్వాగతం. ఈరోజు ఈ 4 ఐటమ్స్ తోటి పచ్చడి చేసేసుకుందాం, వచ్చేసేయండి. నేను వినాయకులను చూద్దామని చెప్పి వెళ్ళాను. అక్కడ చింతకాయలు కనపడ్డాయి, తెచ్చేసుకున్నాను చింతకాయలు. సరే, తెచ్చుకున్న తర్వాత ఏం చేయాలని చెప్పి ఆలోచించాను. పప్పు చేద్దామా లేకపోతే పచ్చడి చేద్దామా అని ఆలోచించాను. కానీ మా అత్తయ్య మా పెళ్ళైన కొత్తల్లో నాకు చింతకాయ పచ్చడి చేసి పెట్టారు. అది చాలా టేస్ట్గా అనిపించింది. అందుకని పప్పు వద్దులే పచ్చడి చేసేసుకుందామని చెప్పి ఈ 4 ఇంగ్రీడియంట్స్ తోటి పచ్చడి చేసేస్తున్నాను. చింతకాయలు, ఉల్లిపాయ, పచ్చిమిర్చి, ఉప్పు, ఈ మూడింటిని మిక్సీలో వేసుకొని వచ్చేద్దాము. ఈ ఉల్లిపాయ పోపులో పెట్టేసుకోవాలి. మిక్సీ వేసేసాను, ఇంకా పోపు పెట్టేసుకుందాం. స్టవ్ మీద ప్యాన్ పెట్టి పోపు గింజలన్నీ వేసేసాను. ఇవి వేగిపోయిన తర్వాత ఉల్లిపాయలు కొంచెం వేయించేసుకోవాలి. ఉల్లిపాయలు వేసేసాను. పోపు మొత్తము వేగిపోయింది. కొంచెము ఇంగు వేసుకొని దాంట్లో వేసేసుకోవటం. మా అత్తయ్య చేసేటువంటి చింతకాయ పచ్చడి రెడీ. ఇక మొత్తము కలిపేసేయాలి. అట్లా పోపంతా పచ్చడిలో కలిపేసాను. ఈ పచ్చడి చేసుకొని తిని చూసి ఎలా ఉందో కామెంట్లో తెలియచేయండి. Like, share, subscribe.